Anirudh Ravichander దక్షిణాది సినీ ఇండస్ట్రీలో మారుమోగుతున్న పేరిది. సూపర్ స్టార్ Rajinikanth నుంచి శివ కార్తీకేయన్ వరకు కలవరిస్తున్న పేరిది. సినిమా ఏదైనా, దక్షిణాదిలో భాష ఏదైనా సరే మ్యూజిక్ డైరెక్టర్ చర్చ వచ్చిందంటే అనిరుద్ ఉండాల్సిందే. కమల్ బ్యాక్కొటేషన్ విక్రమ్ బ్యాక్కొటేషన్ నుంచి అనిరుద్ అంటే భారీ డిమాండ్ ఏర్పడింది. దీనికి తను అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోరే ఇందుకు ప్రధాన కారణం. ఇక సూపర్ స్టార్ Rajinikanth నటించిన బ్యాక్కొటేషన్ జైలర్ బ్యాక్కొటేషన్ మూవీ బ్లాక్ బస్టర్ కావడంలో అనిరుద్ అందించిన బీజిఎమ్స్ పాత్ర చాలానే ఉంది. రజనీకి మళ్లీ బ్యాక్కొటేషన్ బాషా బ్యాక్కొటేషన్ కాలం నాటి బూస్ట్ని, క్రేజ్ని అందించి బ్యాక్కొటేషన్ జైలర్ బ్యాక్కొటేషన్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద ఐదు వందల కోట్ల రూపాయలు రాబట్టడానికి ప్రధాన కారణంగా నిలిచాడు అనిరుద్. దీంతో ప్రతి హీరో ఇప్పుడు తన పేరునే జపిస్తున్నాడు. ఓ పక్క దేవి శ్రీప్రసాద్, తమన్, సంతోష్ నారాయణన్ వంటి మ్యూజిక్ డైరెక్టర్లు లైన్లో ఉన్నా కానీ హీరో అత్యధికంగా అనిరుధనే కోరుకుంటున్నారు. Background Score, పాటల్లోనూ అనిరుద్ విభిన్నమైన మ్యూజిక్ని అందిస్తుండటంతో అతనంటే దక్షిణాదిలో భారీ డిమాండ్ ఏర్పడింది. దీంతో తన డిమాండ్కు తగ్గట్టుగానే అనిరుద్ ఒక్కో సినిమాకు రికార్డు స్థాయిలో డిమాండ్ చేస్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అనిరుద్ ఒక్కో సినిమాకు ఏకంగా పదిహేను కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడట. ప్రొడ్యూసర్స్ కూడా దీనికి ఓకే చెబుతుండటంతో దేశంలోనే ఈ స్థాయిలో పారితోషికం తీసుకుంటున్న మొట్టమొదటి సంగీత దర్శకుడిగా అనిరుద్ నిలుస్తున్నాడు. అనిరుద్ చేస్తున్న ప్రతి సినిమా ఆడియో రైట్స్కు భారీ డిమాండ్ ఉంటోంది. ఒక్కో సినిమా ఆడియో రైట్స్కు ఏకంగా పద్దెనిమిది కోట్ల రూపాయలు పలుకుతోంది. ప్రస్తుతం అనిరుద్ చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. రజనీ బ్యాక్కొటేషన్ జైలర్ రెండు బ్యాక్కొటేషన్ కూలీ సినిమాలతో పాటు Kingdom, the Paradise, Jana Nayagan, Madharaasi, Pradeep Ranganathan బ్యాక్కొటేషన్ love insurance company బ్యాక్కొటేషన్ సినిమాలకు అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో నాని బ్యాక్కొటేషన్ the Paradise బ్యాక్కొటేషన్ కోసం పదిహేను కోట్ల రూపాయలు డిమాండ్ చేశాడట. అయితే ఆడియో రైట్స్కు పద్దెనిమిది కోట్ల రూపాయలు రావడంతో వారు పెట్టిన పెట్టుబడి అప్పుడే వచ్చేసి మరో మూడు కోట్లు ప్రాఫిట్ వచ్చేయడం విశేషం.